ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధాత్రి కేదార్తో అంటూ ఉంటుంది అంబులెన్స్కి ఫోన్ చేయమని. ఇక కేదార్ అంబులెన్స్కి ఫోన్ చేయబోతూ ఉంటాడు. అప్పుడే నిషి వస్తుంది. మీ పాటికి మీరు అంబులెన్స్కి ఫోన్ చేయబోతున్నారేంటి, నా మాట వినరా అని నిషి అంటుంది. మీరు కౌశికి చేసే మంచి ఏదో మాకు తెలీదా అని సుధాకర్ అరుస్తాడు. కేదార్ నువ్వు ఫోన్ చేయి అని సుధాకర్ అంటాడు. కేదార్ వెంటనే ఇక అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. వైజయంతి, నిషి, యువరాజ్ అయితే బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ అమ్మకి ఖచ్చితంగా మగపిల్లాడే పుడతాడు, అలా పుడితే ఇంకేమైనా ఉందా అని వైజయంతి అంటుంది. పుట్టకుండా చేసేద్దాం అత్తయ్య అని నిషి చెప్తుంది. అసలు ఆ యమ్మి ప్రాణాలతో లేకుండా చేస్తే సరిపోతుంది కదా ఆ యమ్మిని అని వైజయంతి అంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు, అక్క ప్రాణాలు తీయడం ఏంటమ్మా అని యువరాజ్ చెప్తాడు. ఏంటి యువరాజ్ అలా మాట్లాడుతున్నావు, ఒకసారి వదిన చేసిన అన్యాయాన్ని గుర్తు చేసుకో, అంతేకాదు నేను జైలుకి వెళ్ళటానికి కారణం వదినే అని నిషి చెప్తుంది. కానీ మనకి అన్యాయం చేయటం, టార్చర్ పెట్టడం, ప్రాణాలు తీయటం రెండు ఒకటి కాదు కదా, వద్దు ప్రాణాలు తీయద్దు, అక్క ప్రాణాలతో ఉండాలి అని యువరాజ్ చెప్తాడు. చూడబోడా నీకేం తెలీదు, కాస్త ఊరుకుంటావా, అమ్మే నువ్వు రంగాకి ఫోన్ చేయి అని వైజయంతి అంటుంది. రంగా అనే ఒక రౌడీకి నిషి ఫోన్ చేస్తుంది. మేడం మీ ఇంటి చుట్టుపక్కలే పని మీద వచ్చాను మేడం, ఏంటో చెప్పండి అని నిషి అంటాడు. ఒకసారి ఇంటికి వచ్చేయి అని నిషి చెప్తుంది. ఈలోపే అంబులెన్స్ వస్తుంది. కేదార్ అంబులెన్స్ని గార్డెన్ లోపలికి తీసుకొస్తూ ఉంటాడు. అంబులెన్స్ కూడా వచ్చేసింది అత్తయ్య అని నిషి చెప్తుంది. రంగా వచ్చేసి ఉంటాడు, అదిగో వస్తున్నాడు అని. మనం అంబులెన్స్కి బ్రేకులు తీసేద్దాం, చూడబోడా కడుపులో బిడ్డ మాత్రమే చచ్చిపోతుంది, కౌశికి ప్రాణాలతోనే ఉంటుందిలే అని వైజయంతి చెప్తుంది. ఒక్కసారి వదిన చేసిన అన్యాయం గుర్తు తెచ్చుకో యువరాజ్, నువ్వేంకేం ఆలోచించకు అని నిషి అంటుంది. యువరాజ్ అయితే ఇక మౌనంగా ఉండిపోతాడు. రంగాకి ఈ అంబులెన్స్కి బ్రేకులు తీయాలి అని నిషి వైజయంతి చెప్తూ ఉంటే, అత్తయ్య మీరు లోపలికి వెళ్ళండి, మళ్ళీ డౌట్ వస్తుంది, నేను బ్రేకులు తీపించేసి లోపలికి వచ్చేస్తాను అని నిషి చెప్తుంది. ఇక వైజయంతి యువరాజ్ ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. అన్న త్వరగా తీ, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు అని నిషి అంబులెన్స్ దగ్గర వెయిట్ చేస్తుంటుంది. వదిన నీకేం కాదు అని దాత్రి కౌశికి ధైర్యం చెప్తూ కౌశికిని తీసుకుని బయటికి వస్తూ ఉంటుంది. మేడం ఇదిగో బ్రేకులు తీసేస్తాను అని రంగా చూపిస్తూ ఉంటాడు. సరే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఏదైనా అవసరమైతే మళ్ళీ నేను నీకు ఫోన్ చేస్తాను అని నిషి అతన్ని పంపించేస్తుంది. కౌశికిని అంబులెన్స్ ఎక్కిస్తూ ఉంటారు. నేను కూడా కౌశికితో పాటు అంబులెన్స్లో వెళ్తాను అని సుధాకర్ చెప్తుంటే, అబ్బా నువ్వు మాతో పాటే కారులో రా, అంబులెన్స్ వద్దు అని వైజయంతి అడ్డుకుంటుంది. సరే మావయ్య మీరు వెనక కారులో వచ్చేయండి, కేదార్ నువ్వు కూడా బైక్లో వచ్చేసేయ్ అని ధాత్రి అంటుంది. ఇక ధాత్రి కౌశికిని తీసుకుని అంబులెన్స్లో వెళ్తూ ఉంటుంది. నర్సు కూడా అంబులెన్స్లో ఉంటుంది. వాళ్ళు వెళ్తూ ఉంటారు. యువరాజ్ ఇక నిషి, వైజయంతి, సుధాకర్ వెనక కారులో వస్తూ ఉంటారు. కేదార్ వెనకే బైక్లో ఫాలో అవుతుంటారు. దేవుడా నా బిడ్డ కౌశికిని కాపాడు, ఏమీ కాకుండా చూసుకో అని సుధాకర్ వేడుకుంటూ ఉంటాడు. ఏంది బాలా మాట్లాడుతున్నావు, కౌశికి ఏమీ కాదు, నీకు అసలు ఆరోగ్యం బాగలేదు, టెన్షన్ పడుకో అని వైజయంతి చెప్తుంది. అత్తయ్య ఏంటి అంబులెన్స్ ఇంకా మామూలుగానే వెళ్తుంది అని అడుగుతూ ఉంటే, చావడానికంటూ ఒక టైం రాసి పెట్టుంటుంది కదమ్మి, చావు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాగో చేస్తారులే, చూస్తూ ఉండు అని వైజయంతి చెప్తుంది. ఏంటి సిస్టర్ టెన్షన్ పడుతున్నారు అని ధాత్రి అడుగుతూ ఉంటే, కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది మేడం అని సిస్టర్ అంటుంది. అయ్యో అవునా అన్న, కాస్త ఫాస్ట్గా పోనివ్వు వదిన, నీకేం కాదు, మనం త్వరగానే వెళ్తున్నాం హాస్పిటల్కి అని ధాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. నేను తట్టుకోలేకపోతున్నాను జగదాత్రి అని కౌశికి ఇక నొప్పులతో విలవిల్లాడుతూ ఉంటుంది. అన్న త్వరగా పోనివ్వు, అదేంటి చాలా స్పీడ్గా వెళ్తున్నావు అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. మేడం బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి మేడం, బ్రేకులు పడడం లేదు అని డ్రైవర్ అంటారు. ఇక ధాత్రి కౌశికి సిస్టర్ చాలా కంగారు పడుతూ ఉంటారు. అదేంటి ఈ అంబులెన్స్ ఇలా అడ్డదిడ్డంగా వెళ్తుంది అని కేదార్ అనుకుంటూ ఉంటాడు. అంబులెన్స్ ఏంది అలాగే వెళ్తుంది అదుపు తప్పి అని సుధాకర్ కూడా అడుగుతూ ఉంటాడు. నిషి వైజయంతి అయితే ఒకరినొకరు చూసుకుని ఓకే ఓకే అంతా ఓకే అయిపోతుంది అని చాలా సంతోషపడుతూ ఉంటారు. వదిన బ్రేకులు ఫెయిల్ అయ్యాయంట, నువ్వేం కంగారు పడకు వదినా, నేను కేదార్కి కాల్ చేస్తాను అని వెంటనే ధాత్రి కేదార్కి ఫోన్ చేస్తుంది. ఏంటి ధాత్రి అంబులెన్స్ ఎలా పడితే అలా వెళ్తుంది అని కేదార్ అడుగుతూ ఉంటాడు. కేదార్ నువ్వు టెన్షన్ పడకు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి, వదినకి కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది. నెక్స్ట్ రోడ్లో మాకు మా వెహికల్కి ఏవి అడ్డం రాకుండా మొత్తం ట్రాఫిక్ని క్లియర్ చేపించు, అంతేకాకుండా సాధు నాయక్ సార్ హెల్ప్ తీసుకో, హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ ఆపడానికి ఏదో చేయి కేదార్ అని ధాత్రి అంటుంది. అలాగే నేను చూసుకుంటానని కేదార్ చెప్తాడు. సుధాకర్ కేదార్కి ఫోన్ చేస్తాడు. ఏమైంది కేదార్, అంబులెన్స్ అలా వెళ్తుంది అని అడుగుతూ ఉంటే అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయంట, అక్క కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందంట అని కేదార్ చెప్తాడు. అయ్యయ్యో కౌశికి ఇప్పుడు బాగానే ఉంది కదా అని సుధాకర్ చెప్తూ ఉంటే, ఇప్పుడు అక్క క్షేమంగానే ఉంది, నేను చూసుకుంటాను, పోలీసులకు కూడా కాల్ చేస్తున్నానులే అని కేదార్ అంటాడు. ఇక ఫోన్ కట్ చేస్తాడు. అత్తయ్య కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందంట, పోలీసులకి ఎందుకు కాల్ చేస్తున్నారు, బహుశా ఏదైనా సహాయం చేస్తారని చేస్తున్నారేమో, కానీ ఇప్పుడు మనకి జాక్పాట్ అత్తయ్య, మనం అంబులెన్స్ని కాసేపు అడ్డుకుంటే ఆ పెయిన్స్ ఇద్దరు ప్రాణాలు తీసేస్తాయి అని నిషి చెప్తుంది. అవునమ్మి ఆ పని చెయ్యి అని వైజయంతి అంటుంది. నేను వెంటనే రంగాకి కాల్ చేస్తాను అని నిషి అంటుంది. వెంటనే కేదార్ రమ్యకి ఫోన్ చేస్తాడు. చూడు రమ్య, నేను చెప్పేది జాగ్రత్తగా విను, అక్కకి పెయిన్స్ వచ్చాయి, అంబులెన్స్లో వస్తున్నారు, మేము వస్తున్న దగ్గర నుంచి అమ్మ హాస్పిటల్కి వరకు మొత్తం కూడా ట్రాఫిక్ని క్లియర్ చేసేయండి, అంబులెన్స్కి బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి, అంతేకాకుండా హాస్పిటల్కి ఫైర్ డిపార్ట్మెంట్ని రమ్మని చెప్పండి, అంబులెన్స్ని ఆపడానికి ఏదైనా అరేంజ్మెంట్ చేయమని చెప్పండి, అలాగే మీరు మీ టీం అంతా కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చేసేయండి అని కేదార్ అంటాడు. వైజయంతి అయితే వెంటనే రంగాకి ఫోన్ చేస్తుంది. చూడబ్బి, ఇప్పుడు మా ఎమ్మిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము, అంబులెన్స్ బ్రేకులు ఫెయిల్ అయిపోయాయి, రంగాకి చెప్తూ ఉంటుంది. మన ప్లాన్ సక్సెస్ మేడం అని రంగా అంటాడు. దారిలో ఏ వెహికల్స్ కూడా అడ్డు రాకుండా చూసుకోవాలి, అర్థమైంది కదా? మళ్ళీ ఏదైనా వెహికల్ అడ్డు వచ్చిందంటే యాక్సిడెంట్ కాదు కదా, యాక్సిడెంట్ కాకుండా చూసుకో అందుకే అని చెప్పి రంగాకి అర్థమయ్యేలా చెప్తూ ఉంటే అర్థమైంది మేడం, ఇప్పుడు ఆ అంబులెన్స్కి యాక్సిడెంట్ అయ్యేలా చేయాలి కదా, అంతే కదా, నేను చూసుకుంటాను అని రంగా ఫోన్ పెట్టేస్తాడు. ఏమబ్బా నేను వాడికి ఫోన్ చేశానులే, వాడు ట్రాఫిక్ని క్లియర్ చేసేస్తాడు అని వైజయంతి చెప్తుంది. అక్కకి ఏమీ కాకూడదు, నాకు అక్క మీద కోపం ఉంది కానీ కడుపులో బిడ్డ పోయినా పర్వాలేదు, అక్క అయితే ప్రాణాలతో ఉండాలి, అక్క క్షేమంగా ఉండాలి, అక్క చనిపోవాలన్న కోరిక నాకైతే అస్సలు లేదు, అక్క నీకేమీ కాకూడదు అని యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అన్న ఇంకా ఎంతసేపు పడుతుంది అని దాత్రి అడుగుతూ ఉంటే 20 మినిట్స్ అని డ్రైవర్ అంటాడు. దాత్రి ట్రాఫిక్ మొత్తం క్లియర్ చేసేసాం అని కేదార్ ఫోన్ చేసి చెప్తూ ఉంటే ఇక జగదాత్రి 20 మినిట్స్ ఈ నొప్పులు భరించడం నా వల్ల కాదు జగదాత్రి, నన్ను నా బిడ్డని ఏదో ఒకటి చేసి కాపాడు జగదాత్రి అని కౌశికి చేతులు పట్టుకుని మరీ దాత్రి చేతులు పట్టుకుని మరీ వేడుకుంటూ ఉంటుంది. వదిన మనం వెళ్తున్నాంలే అని డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటే డాక్టర్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు. మేడం మనం అక్కడికి వెళ్ళినా కూడా అంబులెన్స్ ఎలా ఆగుతుంది అని సిస్టర్ అడుగుతూ ఉంటుంది. అక్కడ మేము అరేంజ్ చేసాంలే అని దాత్రి అంటుంది. ఆ దేవుడే కాపాడాలి అని దాత్రి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. రంగా ఇంకొక రౌడీ ఇద్దరు కూడా రోడ్లకు అడ్డంగా రెండు కార్లు పెట్టేసి రే పోలీసులు రావడం ఏం చేయాలో నీకు గుర్తుంది కదా అని చెప్తూ ఉంటే అప్పుడే కిరణ్ ఇక పోలీసులు అక్కడికి వస్తారు. రే ఈ కార్లు అడ్డు తీయండి అని కిరణ్ అరుస్తూ ఉంటే లేదు సార్ వీడే యాక్సిడెంట్ చేస్తారని ఇద్దరు కొట్టుకుంటున్నట్లు నటిస్తూ కార్లని అడ్డం తీయకుండా ఇక అక్కడి నుంచి పారిపోతారు. మీరు ఈ కార్లని అడ్డు తీయండి అని కిరణ్ ట్రాఫిక్ పోలీసులతో చెప్తూ ఉంటే సార్ డోర్లు లాక్ అయి ఉన్నాయి, లాక్ చేస్తున్నారు కాబట్టి తాళాలు కూడా లేవు, మేము తీయలేమని వాళ్ళు అంటారు. వెంటనే కిరణ్ దాత్రికి ఫోన్ చేసి విషయం చెప్తే అవునా నేను కేదార్కి కాల్ చేస్తాను అని వెంటనే కేదార్కి ఫోన్ చేస్తుంది. అన్న మనం రోడ్ నెంబర్ 3కి వెళ్ళటానికి ఇంకా ఎంతసేపు పడుతుంది అని దాత్రి అడుగుతూ ఉంటే 10 నిమిషాలు పడుతుంది మేడం అని డ్రైవర్ అంటాడు. వెంటనే దాత్రి కేదార్ ఫోన్ చేసి చూడు కేదార్, రోడ్ నెంబర్ 3లో 2 కార్లు రోడ్డుకి అడ్డంగా ఉన్నాయంట, మేము ఇంకో 5 మినిట్స్లో అక్కడ చేరుకుంటాం, వాటిని అడ్డు తీయాలి, వాళ్ళ వల్ల కావటం లేదంట, నువ్వేదో ఒకటి చెయ్యి అని చెప్పడంతో నేను చూసుకుంటానని కేదార్ అంటాడు. కేదార్ అంబులెన్స్ని ఇక ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమైందని సుధాకర్ వెంటనే దాత్రికి ఫోన్ చేసి అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేండి మామయ్య గారు అని దాత్రి అంటుంది. అప్పుడే కౌశికి ఉమ్మనీరు మొత్తం పోతూ ఉంటుంది. అది చూసిన దాత్రి అయితే బాగా కంగారు పడిపోతూ అయ్యో వాటర్ బ్రేక్ అయింది అని సుధాకర్తో చెప్తుంది. నేను చూసుకుంటాను, కౌశికి వదినికి ఏమి కానివ్వను అని మాటిస్తుంది. ఇక కంగారు పడుతూ ఉంటుంది బాగా. కౌశికి స్పృహ కోల్పోతూ ఉంటుంది. వదిన మీరు ఏం చేసినా కళ్ళు మాత్రం మోయొద్దు వదిన, ప్లీజ్ వదిన అని వేడుకుంటూ ఉంటుంది.
డాక్టర్ ఫోన్ చూసుకుంటుంది. అయ్యో జగదాత్రి ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంది అని వెంటనే జగదాత్రికి ఫోన్ చేస్తుంది. ఆ జగదాత్రి, నేను రౌండ్స్కి వెళ్ళొచ్చాను, ఏంటమ్మా ఫోన్ చేసావు అని అడుగుతూ ఉంటే, కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది, మేము బయలుదేరి వస్తున్నాం, ఏదో ఒకటి చేసి కాపాడండి డాక్టర్, ఉమ్మనీరు కూడా బయటకు వచ్చేస్తుంది అని దాత్రి అంటంతో, అయ్యయ్యో హాస్పిటల్లో ఇంకో 5 మినిట్స్లో మనం డెలివరీ చేసేయాలి, లేకపోతే తల్లి బిడ్డకి ఇద్దరికి కూడా ప్రాణాపాయం అని ఇంకా డాక్టర్ అనటంతో, మీరు ఏదో ఒకటి చేయండి, నేను మా వదిన్ని కాపాడుకుంటాను, వీడియో కాల్ చేయండి, ఎలా డెలివరీ చేయాలో చెప్పండి అని దాత్రి అనటంతో, వీడియో కాల్ ఆన్ చేయి, అక్కడున్న ఎక్విప్మెంట్స్తో నేను చెప్తాను, ఏదో ఒకటి చేసి నువ్వు డెలివరీ చేయి అని దాత్రి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. కేదార్ ఆ కార్ల దగ్గరికి వెళ్తాడు. ఈ కార్లు కదలకుండా చేయడానికి వాళ్ళు ఏదో కావాలనే ప్లాన్ చేసినట్లున్నారు అని కిరణ్, కార్ల కింద ఒక వైర్ ఉంటుంది, వాటిని కట్ చేసేసేయ్ అని చేపిస్తూ ఉంటాడు. దాత్రి అయితే ఇక ఎలాగోలాగా కష్టపడి డాక్టర్ చెప్పినలాగా బిడ్డని, అడ్డం తిరిగిన బిడ్డని చక్కగా వచ్చేలా చేస్తుంది. ఇక డెలివరీ కూడా చేసేస్తుంది. పండంటి మగబిడ్డకి కౌశికి జన్మనిస్తుంది. వదిన మగబిడ్డ పుట్టాడు వదిన అని దాత్రి చూపిస్తూ ఉంటుంది. కౌశికి అయితే అది చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. దాత్రి వెంటనే సుధాకర్కి ఫోన్ చేస్తుంది. మామయ్య గారు ఒకసారి స్పీకర్ ఆన్ చేయండి అని చెప్తూ ఉంటే అలాగే నేను స్పీకర్ ఆన్ చేస్తాడు. కౌశికి వదినకి పండంటి మగబిడ్డ పుట్టాడు అని దాత్రి అనడంతో వైజయంతి నిషి ఇద్దరు అయితే షాక్ అయ్యి టెన్షన్ పడుతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. జగదాత్రి, నువ్వు ఒక ప్రాణం కాదు రెండు ప్రాణాలు కాపాడావు, చాలా బాగా చేసావమ్మా అని డాక్టర్ ఇక దాత్రిని మెచ్చుకుంటూ ఉంటుంది.